నా పేరు వనజ సార్. ఇది విజయవాడలో ఉన్నాము. నా ప్రాబ్లం ఏంటంటే, ఫస్ట్ మ్యారేజ్ కాకముందు నేను క్లాసికల్ డాన్స్ నేర్పించేదాన్ని. అప్పుడు లేడీస్ ప్రాబ్లమ్స్ అసలు ఏమీ ఉండేది కాదు. అసలు చక్కగా చేసుకొని వెళ్ళిపోయేదాన్ని నేను. అసలు అది ఒక సమస్యగా కూడా నాకు లేదు అప్పుడు పెళ్లి కాకముందు. తర్వాత ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ అయింది సార్ నాకు మ్యారేజ్ అయ్యి. ఈ ఎయిట్ ఇయర్స్లో ఇట్లా లేడీస్ ప్రాబ్లమ్స్ నెల నెల వచ్చినప్పుడు ఒక భయంకరమైన రోజులుగా ఉండేవి సార్ నాకు. అసలు చెప్పుకోలే, అసలు పక్కన వాళ్ళకి ఎలా చెప్పాలి అంటే, ఒకవేళ ఎవరికన్నా చెప్పినా ఇవి అందరికీ ఉండేటివే కదా, అందరూ ఫేస్ చేస్తారు, ఇది పెద్ద ప్రాబ్లమా అని కొద్దిగా అట్లా చెప్పేవాళ్ళు సార్. సరే అవును నిజమే కదా, పెళ్లి కానప్పుడు నాకు అలాగే వచ్చింది, అవును ఎందుకు ఇప్పుడు ఎందుకు ఇంత అసలు కాళ్ళు లాగటము, విపరీతమైన కడుపు నొప్పి, అసలు ఏ పని చేయటానికి చాలా ప్రాబ్లంగా ఉండేది సార్ నాకు. తర్వాత మా ఆయనేమో ఫిజియోథెరపీ చేస్తారు సార్ ఇప్పుడు ప్రస్తుతానికి. ఆ ఇప్పుడు ఇది వాటి ట్వంటీ డేస్ అయింది సార్ నాకు. అసలు చెప్పలేను సార్, అసలు అసలు ఇది వచ్చింది లేనిది కూడా నాకు అసలు తెలియలేదు సార్. ఒకసారి వాడి చూడండి అన్నట్లుగా మాకు చెప్పారు సార్ ఇది. ఇప్పుడు నేను ఇది వాడి ట్వంటీ డేస్ అయింది సార్ ఇది. ఈ లోపల నెలసరి దాంట్లో అసలు నాకు వచ్చిందే తెలియలేదు సార్ నాకు. నిజంగా ఈ ప్రోడక్ట్ నాకు ఒక ఒక సంజీవిని లాగా ఈ ఈ ఎనిమిది సంవత్సరాలు ఎంత నరకం అనుభవించినానో అది నాకే తెలుసు. ఇది ఇది ఫస్ట్ లో నాకు అసలు పరిచయం అయినంటే ఇంకా చాలా మందికి చెప్పేదాన్ని సార్ నేను. ఇది నేను ఎంతో అనుభవంతో వాడిన తర్వాత ఆ ఎంత నాకు కనిపించిందో అది నాకే తెలుసు సార్. అసలు మీతో మాట్లాడడానికి కూడా నాకు ఈ ప్రోడక్ట్ నా దగ్గరికి వచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను సార్. ఇది తయారు చేసిన వాళ్ళకి పాదాభివందనం చేసుకోవాలనుకుంటున్నాను.
Yes madam, yes madam, okay. మీ మీరు చెప్తున్న ఆ కష్టం ఎంతటి ఇది ఉంటుందో, ఆ ఎంతో మంది తల్లులకి, ఎంతో మంది ఆడకూతుర్లకి, ఎంతో మంది వీళ్ళందరికీ కూడా నిజంగా గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అవన్నీ కొన్ని చెప్పుకోలేని కూడా ఇది వరకు కూడా మేడం చెప్పున్నారు. ఆ మేడం కూడా అన్నారు అసలు కొన్ని చెప్పుకోలేని కూడా తగ్గాయన్నారు. నిజంగా అలాంటి కొన్ని చెప్పుకోలేని ఇవి కూడా మనకి బాడీలో ఉంటే అలాంటివి కూడా మన క్యూర్ సెల్ అట్లా తీసి పక్కన పెట్టిందండి. ఎంతో మంది ఆడకూతుర్లకి, ఎంతో మంది అసలు గైనిక్ ప్రాబ్లమ్స్ కొన్ని చెప్పుకోలేను కూడా నిజంగా మేడం అక్కడ ఆ కన్నీటి పర్యంతం అవడం మనం చూసాము. రియల్లీ రియల్లీ ఆ నిజంగా okay. Thank you, thank you madam, thank you, thank you.